హాయ్ మంజు, నీకోసం
ఏంటే పెద్ద కాజల్ అని ఫీలింగా? కాలేజీలో జాయిన్ అప్పుడు ఎలా ఉండేదానివి? మాతో చేరి బాగా డెవలప్ అయ్యావు. Keep it up.
ఏ నువ్వేం నాకు కాంప్లిమెంట్ ఇవ్వకలేదు. నీ పీపా షేప్ కి ఏ డ్రెస్ వేసుకోవాలని తెలియకపోతే తెలిసిన అడిగి వేసుకో.
ఏయ్ ఏంటే నవ్వుతున్నావు నువ్వు? హలో ఇట్రా.
నేనా?
ఆ నువ్వే. ఏంటి కాలేజీకి వచ్చేసావు?
ఈరోజు కాలేజ్ జాయిన్ అయ్యానండి.
ఓ జూనియరా?
అవునండి. మీరు మా సీనియర్సా?
యా సీనియర్. లోకలా?
ఆహా.
ఏ ఊరు?
ధూళికట్ట.
ఏం కట్టా?
ధూళికట్ట.
అదేనే డస్ట్లింగ్ చేస్తావే చీపురు కట్ట.
ఓహో ఓకే. డ్రెస్సింగ్ బాగుంది, ఊరు పేరు బాగుంది. ఇంతకు నీ పేరేంటో?
శశిరేఖ.
అయ్యో అంతా బాగుంది, పేరు మాత్రం యూజువల్ గా ఉంది. ముందు వెనక ఏమైనా ఉందా?
ఉందండి. బుద్ధినేని.
బుద్ధి లేని?
కాదండి, బుద్ధినేని.
బుద్ధి లేని
కాదండి, ఎన్ని ఎన్ఐ నేని నేని బుద్ధినేని.
ఎల్ఈ ఎన్ఐ లేని లేని.
కాదండి.
చాలా చాలా తగ్గించుకో, చాలా ఎక్కువ అయిపోయింది. సారీ అండి, కొత్త కదా, సీనియర్స్ ర్యాక్ చేయటం క్యాజువలే. మీరేం కంగారు పడకండి.
పర్వాలేదండి.
అవును, ఈరోజు మా రూమ్లో ఎవరినో జాయిన్ చేస్తారన్నారు, మీరేనా?
నాకు తెలీదండి.
సరే సరే పదండి, హాస్టల్కి వెళ్ళి కనుక్కుందాం.
పబ్లింగం.
రండి.
అవునండి, ఆ పబ్లింగం అమ్మాయి హాస్టల్లోనే ఉంటుందండి.
అవును, హాస్టల్లోనే ఉంటుంది.
అయ్ బాబోయ్.
కొత్త స్టూడెంట్ మేడం.
నమస్తే మేడం.
నమస్తే, జాగ్రత్తగా ఉండండి.
Okay madam.
పైకి తీసుకెళ్ళు.
Okay, thank you madam.
ఇదేనండి మన రూమ్.
నేను ఎక్కడ పడుకోవాలండి?
ఎక్కడ పడుకున్నా నో ప్రాబ్లం.
నేను ఎక్కడ పడుకుంటానండి?
తర్వాత పడుకుందరు కానీ ముందు ఫ్రెష్ అవ్వండి, డిన్నర్కి వెళ్దాం. హాయ్, మీరు రండి సుసి.
ఏంటండి ఎంత గొడవగా ఉంది?
హాయ్ హాయ్ మోటీ, హాయ్ హాయ్.
ఏయ్ దూలుకట్ట, ఎక్కడికి?
అయ్యో, భోజనానికండి.
లాగించు, పో పో.
ఏమైంది సుసి? ఓయ్, ఏంటి ఫుడ్ బాలేదా? తినలేకపోతున్నావా? Don't worry.
అయ్యో బాబాయ్,
బిర్యానీ.
లేడీస్ హాస్టల్లో రావచ్చా?
తప్పేనండి బిర్యానీ.
ఏం జరుగుతుంది ఇక్కడ?
తప్పు కదా.
ఇప్పుడు
ఎవడీడు?
ఈ పని మా వార్డెన్.
చంటండి, ఎవడోరండి లావుగాన్నారు. నమస్కారం నమస్కారం నమస్కారం.
ఎలా వచ్చావు?
యమహా త్రీ ఫిఫ్టీ సీసీ.
ఎందుకు వచ్చావు?
అదేనండి బిర్యానీ నాంపల్లి పర్వాసాలు తీసుకొచ్చాను.
అదేమిటా కనెక్షన్ లేకుండా మాట్లాడతావు ఎదవా?
కనెక్షన్ అంటేనండి, కనెక్షన్లో మాట్లాడుతున్నానండి, మీరు సీరియస్ అవుతండి. ఇలాగే కొంచెం దూరం మెయింటైన్ చేయండి. ఇప్పుడు ఏంటంటేనండి, మన హాస్టల్లో ఫుడ్ బాగుండట్లేదని కంప్లైంట్ వచ్చిందండి, అందుకే బిర్యానీ తీసుకొచ్చాను. నిజం అండి?
ఎవడ్రా చెప్పింది నీకు?
కొడతారేంటండి?
అయ్యయ్యో, ఎలా దొరికాడే?
మరి ఏం చేయాలంటారు?
నిమ్మి నిమ్మి, దొంగడు వచ్చిండు.
కాదండి,
నేనే పట్టించాను.
నీ మొహ బుద్ధి లేకపోతే సరి.
వచ్చిందండి. నిజమండి, అబద్ధమండి.
అదా ఫ్రెండ్ చంటి.
అయ్యో నిమ్మి నిమ్మి, నాకు నిజంగా తెలీదు.
అంటే అందరికీ మీ బాడీ ఎలా వస్తుందండి?
అయితే ఉండు, నేను ఇప్పుడే చెప్పేస్తాను.
వచ్చావరా ఇక్కడికి?
అందరికీ బతకాలని ఉంటుందండి, భారతదేశం మనది.
ఎవరా నేను బిర్యానీ ప్యాకెట్ తెమ్మంది?
చెప్తానండి. వచ్చావా? చెప్పనండి, చెప్పు. చెప్తానండి. నిమ్మి, నాది అసలే సెన్సిటివ్ బాడీ, చెప్పేస్తున్నాను. షీజ్ నిమ్మే అండి, టూ ఇయర్స్ నుంచి లవ్ అండి. My wife would be glad to meet you.
వాడు చెప్తుంది నిజమేనా?
నో మేడం, ప్రామిస్, నాకు వీడెవడో తెలీదు.
నేను తెలీదు.
తెలీదు
ట్యాంక్ బండ్ సంజయ్ పార్క్ అన్నీ మర్చిపోయావా?
తెలీదని చెప్తున్నాను కదా.
ఏమండి, లేడీస్ అసలు అమ్మదండి. ఈ రోజు నన్ను అందండి, రేపు మిమ్మల్ని కూడా అంటుందండి.
ఏటి నా నక్క?
రమ్ము ఈవినింగ్ అయితే చాలు, రమ్ము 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 రమ్ము.
నా దగ్గర
అంకుల్, ఇదేంటి అంకుల్ గడ్డి తింటున్నావు? వెళ్ళి జీడిపప్పు పడనా?
నా దగ్గర
అంకుల్, నువ్వు మందు కొడుతున్నావు, భోంచేవు. భోంచేయకుండా నీకైనా అయితే మా పరిస్థితి ఏంటి చెప్పు. వెళ్ళి జీడిపప్పు పట్టుకొస్తాను.
ఏంటి విషయం?
విషయం ఏంటంటే, ఎల్లుండి day after tomorrow Valentine's Day అని అమ్మాయిలు అబ్బాయిల పండుగ వస్తుందిలే. అది నీకు తెలియదు. ఆల్రెడీ నిమ్మికి ఓ గిఫ్ట్ ఇస్తానని మాట ఇచ్చాను. అన్ని అన్ని ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ ఫిక్స్, ఒక డబ్బులు తప్ప.
ఒక రెండు వేలు కావాలి uncle, just two thousand please.
నువ్వు ఇలాంటి షాక్లు ఇస్తావని తెలిసే ఉన్న కాస్త డబ్బులు బ్యాంకులో దాసి మందు కోసం ఏ రోజు డబ్బులు ఆ రోజు డ్రా చేసి తీసుకొస్తున్నాను.
ఏ ఏంటి ఏంటి మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు కాకపోతే ఇంకెవరిస్తారు? బయట వాడు ఇస్తాడా? ఏంటి మాట్లాడుతున్నావు నువ్వు?
ఓ పని చేయరా, ఆ రవి గారి దగ్గర అడిగి తీసుకో.
అమ్మో రవినా, రవిని అడిగితే కొడతాడు. వాడు ఇస్తే తీసుకోవాలి తప్ప అడిగే ధైర్యం నాకు లేదు అంకుల్. ప్లీజ్ నువ్వే వాళ్ళకి అంకుల్, ప్లీజ్.
గిఫ్ట్ ఎవరికి?
నిమ్మే అంకుల్.
ఆ అమ్మాయిని అడిగి తీసుకో.
ఏంటి మాట్లాడతావు? ఏంటి మాట్లాడతావు? నీ దగ్గర డబ్బులు తీసుకోవడం అంటే గిఫ్ట్ తీసుకున్న వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటారా? నీ దగ్గర డబ్బులు లేవా?
లేవని చెప్పానుగా నీకు.
మరి ఆ మాట ముందే చెప్పొచ్చు కదా.
అసలు నువ్వు చెప్పనిస్తే కదరా.
ఏంటి చెప్పనిచ్చేది? అప్పటి నుండి నా దగ్గర నా దగ్గర అంటే డబ్బులు ఉన్నాయనుకున్నాను. లేనప్పుడు ఈ తొక్కలో బిడ్డలు ఎందుకు?
నిన్నేమైనా బాధ పెట్టానా?
ఏంటి బాధ పెట్టేది? బాల కార్మికులు వాడుకున్నావు, అడ్డమైన పనులన్నీ చేశాను, చివరికి నీ అండర్ వేర్లు కూడా ఉతికారు. ఎప్పుడైనా అడిగినా పట్టించావా? అప్పటి నుంచి చూస్తున్నాను, చిన్నపిల్లలు చిన్నపిల్లలు చేసినాను, ఏడిపిస్తుంటారా?
హలో.
హలో, నేను శశిని మాట్లాడుతున్నానండి.
ఓ హాయ్, మీరా? చెప్పండి.
అదే అండి, కాంపిటీషన్కి అప్లై ఎంట్రీ పంపించారు కదా, అదేమైందని తెలుసుకోవడానికే ఫోన్ చేశానండి.
అది కొంచెం టైం పడుతుందండి.
ఓ అలాగండి, నాకు తెలీదండి.
It's okay. ఏం చేస్తున్నారు? భోజనం అయిందండి?
ఆకలిగానే ఉందండి, కానీ ఎందుకులే అడుగుతారు. మా హాస్టల్లో భోజనం అస్సలు బాగుండదండి. భోజనం అంటేనే భయంగా ఉంది.
జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వెయిట్ చేయగలరా?
పర్లేదు. ఎందుకండి?
వచ్చాక చెప్తానుగా.
వచ్చి అయ్యో, హలో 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 హలో, ఏమండి? అనవసరంగా ఫోన్ చేశాను. నిమ్మి
ఒరే చంటి, పదరా, పని ఉంది.
ఇప్పటిదాకా వీడు వాడుకున్నాక నువ్వు వాడుకుంటావా? ఎక్కడికి?
నిమ్మి వాళ్ళ హాస్టల్కి రా. లే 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 పద, లే లే.
నిమ్మియా? అంకుల్, నా స్వానుభవంతో చెప్తున్నాను అంకుల్, అక్కడికి వెళ్తే పరిస్థితులు ఏం బాగుండవు అంకుల్, ప్లీజ్ హెల్ప్ చేయండి అంకుల్.
ఆ మాట ఆడితో చెప్పు.
అది కాదు అంకుల్, ఇప్పుడు వాడున్న పరిస్థితుల్లో ఎవరేం చెప్పినా అర్థం చేసుకోడు. వాడికి నువ్వైనా నేనైనా ఒకటే, ఏదో కంపెనీ కోసం అడుగుతున్నాడు. అడ్రస్ కొంచెం కన్ఫ్యూజన్ అనుకుంటా. ఇప్పుడు మన సోమాజిగూడ రాజ్భవన్ రోడ్ ఉంది కదా, అక్కడ నుంచి రైట్ తిరిగితే ఆ పైన ఎత్తు మీద ఫోర్ ఫ్లోర్స్ బిల్డింగ్ ఉంది, అదే విల్లా మీరు హాస్టల్. అర్థమైంది కదా, వెళ్ళు.
నీకు అడ్రస్ క్లియర్గా తెలుసా?
పర్ఫెక్ట్ గా తెలుసు.
అయితే ఆడితే వెళ్ళు.
ఒరే చంటి, నువ్వు వస్తున్నావా లేదా?
ఆ డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తాను. ఇదిగో తమ్మ బాగా తాగా, నా బతుకు తగలడా. ఒరే ఒరే రవి, ఇప్పటికైనా మించిపోయింది లేదురా, వెనక్కి వెళ్ళిపోదాం పదా. Try to understand me.
ఏయ్ అనవసరం పద.
ఏంటి నోరు మూసుకునేది బాబు, ఇక్కడ వాటిని సంగతి నీకు తెలియదు. కట్టుకున్న మొగుడే వదిలేసి వెళ్ళిపోయాట, మనమెంత అలుపులం. ఒరే రవి, వాళ్ళు బిర్యానీ తింటే ఎంత తినకపోతే ఎంతరా, పట్టుబడితే మన బతుకు బిర్యానీ అవుద్ది. ఆ వాటిని పిశాచి ఎక్కడుందో ఏమిటో.
రే రారా, రా చెప్తాను.
వెళ్ళు.
వచ్చేసారా? ఎవరు చూడలేదు కదండి.
ఏంటి నీ డోర్ నాక్ చేయగానే ఓపెన్ చేశారు? అంత ఆకలేస్తుందా?
ఆకలి కాదండి, మీరు ఫోన్ చేసినప్పటి నుంచి ఒకే టెన్షన్. అప్పటి నుంచి డోర్ వెనకాలే ఉన్నా. మా వార్డెన్ సంగతి మీకు తెలియదండి, చంటి గారికి బాగా తెలుసు. అయినా ఇంత రిస్క్ మీకు ఎందుకండి?
రిస్క్ ఏముందండి, మీరు భోజనం బాగాలేదన్నారు, నాకు కూడా తినాలనిపించలేదు. ప్లీజ్ తీసుకోండి.
చాలా thanks అండి. మీరు కొంచెం తొందరగా బయలుదేరితే బాగుంటుంది, మా వార్డెన్ వస్తుంది.
మీరే టెన్షన్ పడకండి, నాకేం పర్వాలేదు. Okay bye, good night.
Good night. జాగ్రత్త అండి, ఎవరు చూడకుండా ఫాస్ట్గా వెళ్ళిపోండి.
లేడీస్ కదా సెటిల్ అయిపోయి ఉంటాడు. ఆ గుట్ల గోప గుడ్లు చూస్తే సెటిల్ అయిపోయి ఉంటాడు. ఈలోపు ఆ సూర్యకాంతం వస్తే నా బతుకు రాజుబాబే.
ఏమిటా మళ్ళీ వచ్చావు? అయినా హాస్టల్ చుట్టూ తిరుగుతున్నావు ఏమిట్రా?
ప్రామిస్ అండి, ఈసారి నా గురించి రాలేదండి, జస్ట్ గైడ్ లైన్స్ అంతే. మా రవి గారికి అడ్రస్ అడ్రస్ చెప్పడానికి వచ్చాను.
రవిగాడా? వాడెవడు?
అదే మా మా రవి గారు తెలీదా, గడ్డ వేసుకుని ఎర్రగా ఉంటాడు, మంచి ఎక్సైజ్ బాడీ, ఆ పెయింటింగ్లో వేస్తుంటాడు. అర్రే మీకు విషయం తెలియదు కదా, ఇప్పుడు ఆ వన్ జీరో టూలో ఆ హెడ్ లైట్ లాంటి కళ్ళేసుకుని అటు ఇటు చూస్తుంటది మా నిమ్మి ఫ్రెండ్ అండి. ఆ అమ్మాయితో మా వాడు అది
అంటే వాడు పైన ఉన్నాడా?
ఆ పైనున్నాడు అంటే మరి అంతే కదండి.
మొక్కలు నేను చేయకు, పద పదరా.
మీరు పదండి, నేను జాయిన్ అవుతాను
మొన్నే కదరా చితక్కొట్టాం, అయినా నీకు బుద్ధి రాలేదు, మళ్ళీ వచ్చావు.
కదా. పొద్దున్న వాడు కూడా వస్తాడండి, తప్పదు ఫ్రెండ్షిప్.
వచ్చి లేనిపోని కథలన్నీ చెప్తావా? ఉండు. శశి, శశి,
మీరు ఉండండి. రవి, రవి ఇక్కడ కుంపలంటే కూడా తొందరగా డోర్ది, మేడం వచ్చారు.
అసలు ఉంటే కదరా రావడానికి.
ఉన్నాడండి, వచ్చాడండి.
Hello madam.
ఏమ్మా లోపల ఎవరైనా ఉన్నారా?
లేరు మేడం.
అయ్యో రవి సిక్స్ ఫీటు గడ్డం
రవి ఎవరు?
మీరు తప్పుకోండమ్మా, చూపించరా చూడు.
ఉన్నాడండి. రవి, రవి తొందర బయట బాత్రూమ్కి వెళ్ళాడా?
లేదు.
చాలా పద.
ఏమి ఇద్దరు కలిసి వచ్చా?
అయినా వీళ్ళ మీద పడ్డావేమిట్రా?
మీరుండండి. ఏమండి బిర్యానీ మీరు ఫోన్ చేశారు.
రవి ఎవరండి? నాకు తెలియదు మేడం, ప్రామిస్గా చెప్తున్నా.
అవ్వా ఎంత బాగా మేనేజ్ చేస్తుందో. నువ్వు రావే, నువ్వు రా. చూసావా చూసావా, వాడు వచ్చినా కూడా రాలేదని బ్రహ్మాండంగా మేనేజ్ చేస్తుంది. నువ్వు ఉన్నావు ఎందుకు? నేను రాకపోయినా కూడా వచ్చాడు వచ్చాడు అని చెప్తావు.
నన్ను వదిలేసి వాళ్ళిద్దరితో ఏమిట్రా నీకు?
మీరు కొంచెం ఆగుతారా? మన ఇద్దరం ఇప్పుడు డ్యూటీ గురించి మాట్లాడుకుందాం. డ్యూటీ గురించి. మీరు ఇక్కడ హాస్టల్లో ఏం చేస్తున్నారండి? వార్డెన్గా డ్యూటీ చేస్తున్నారు కదా. అమ్మాయిలు పడుకున్నారా లేదా, అమ్మాయిలు భోంచేశారా లేదా, అమ్మాయిలు ఎంతమంది ఉన్నారు, ఇలాంటి డ్యూటీలను చేస్తున్నారు కదా. నేను అలాగే మా రవి గారి ఫ్లాట్లో పడి ఉంటున్నాను. వాడు ఏం చేస్తున్నాడు, వాడిని ఎక్కడికి తీసుకెళ్ళాలి, వాడిని ఎక్కడి నుండి తీసుకురావాలి, వాడు ఏమేం పనులు చేయాలి, ఇలాంటి డ్యూటీలన్నీ చేస్తున్నాను. అక్కడ నా డ్యూటీ నేను చేస్తున్నాను, ఇక్కడ మీ డ్యూటీ మీరు చేస్తున్నారు. మీరు పాజిటివ్, నేను పాజిటివ్. అయినా ఈ బెదురుగుడ్డ దాని గురించి మీరు, ఆ గడ్డ అంతా పచ్చడి గురించి నేను, మనం ఎందుకంటే పోట్లాడుకోవడం? ఆ తెల్లవారు లేస్తే ఒకరి మొహాలు ఒకరు చూసుకునేవాళ్ళం కదా. బాగా ఆలోచించండి, థింక్ అబౌట్ it. జరా సోచి. డబ్బు తీసుకున్నప్పుడు డ్యూటీ బాగా చేయాలి. సోచి.
అబ్బా ఏడు వీడు? వాచ్మ్యాన్, ఆ పిచ్చోడు వదలొద్దు, నేను వస్తున్నాను.